నమస్తే. సిద్దిపేటలో నిన్నటి రోజు ఏదైతే ఫోటో మార్పింగ్ అనేది చాలా రసవత్తంగా జరుగుతుంది. సొంత పార్టీ నాయకులే ఫోటోలు మార్పిడి చేసిరని వాళ్ళ పైన ఫైర్ అవ్వడం జరుగుతుంది. అయితే మనతోటి పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పయ్యావుల సందీప్ గారు ఉన్నారు. సందీప్ గారు నిన్న ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేసిండు. ఏ ఏంటంటే బిడ్డ నీ సంగతి చూస్తా, నిన్ను బట్టలిప్పి రోడ్డు మీద కొడతా అని చెప్పి అది చెప్తుండు. అసలు ఎవరిని ఉద్దేశించి ఆ మాటలు మాట్లాడిండు? సో ఒకసారి ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే చెప్పండి, నిన్న ఏదైతే మీరు ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశారు మీ సొంత పార్టీ నాయకులపైనే, అసలు ఎందుకోసం అట్లా చేశారు?
అయితే నిన్న సాయంత్రం మనకు ఫోర్ ఫైవ్ టైంకి చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. ఆ వ్యక్తి మన సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూజల హరికృష్ణ గారి ఫోటోని మార్ఫింగ్ చేసి అంత చీప్ ట్రిక్స్, చాలా చీప్ ట్రిక్స్ ప్లే చేస్తుండు. ఆయనకు చక్కగా రాజకీయం చేయరాక, ఏం చేయని అర్థం కాక, ఆ పూజల హరికృష్ణ ఎదుగుదల చూడలేక చిల్లర చిల్లర పనులు చేస్తుండు. అబ్బా ఏందంటే ఆయన చేసిన ప్రక్రియ ఏంటంటే, కిరణ్ అన్నతోని హరికృష్ణ అన్న దిగిన ఫోటోని అలా జస్ట్ ఫేస్ని ఒక హరీష్ రావు ఫోటోని పెట్టి దాన్ని వైరల్ చేసిండు. మీరు ఇద్దరు ఒకటే, వాళ్ళిద్దరు ఒకటే. అరే యూజ్లెస్ ఫెలో, నువ్వు చూసినావా రా భయ్? నువ్వు చూసినావా నేను అడుగుతున్నా, మీ మీడియా ప్రకారంగా నేను అడుగుతున్నా, నువ్వు చూసినావా? ఎవర్రా నువ్వురా? అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్లో కేసులు అవుతున్నాయని చెప్పి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, వాళ్ళు కేసులు పెడుతున్నారు అని చెప్పి ప్రెజర్ చేస్తున్నారని చెప్పి కాంగ్రెస్ గవర్నమెంట్కి వచ్చిన నువ్వు నువ్వు అర మాట్లాడేది ఇక పూజల హరికృష్ణ గురించి నీ లెవలే కాదు అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నీ స్టాండర్డ్ కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు చాలా చిన్న వ్యక్తివి. నువ్వు అసలు ఏ పార్టీలో చక్కగా ఉన్నావురా భయ్? ఈ పార్టీలోకి వచ్చినావు, ఈ పార్టీలో నీకు పార్టీకి కట్టుబడి నీకు తెలియదు, పార్టీ పద్ధతులు తెలియదు, ఒక సిస్టమేటిక్ తెలియదు, ఎవరితో ఎట్లుండాలో తెలియదు. అరే ఇక్కడ ఇన్ఛార్జ్ అన్నప్పుడు ఆ ఇన్ఛార్జ్ని పట్టుకొని ఉండాలా నువ్వు? నువ్వు యూజ్లెస్ ఫెలో వేరే వర్గం పెట్టి నువ్వు యూజ్లెస్ ఫెలో నువ్వు ఎట్లా చేస్తావురా? ఇది రాజకీయం అరా నీది, పిచ్చకుండా రాజకీయం నీది. మళ్ళొక్కసారి బిడ్డ, నేను మీ మీడియా పరంగా చెప్పేది ఏంటంటే హండ్రెడ్ టూ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా, మళ్ళొక్కసారి ఇట్లాంటివి రిపీట్ చేస్తే నిన్న కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తున్నా, బాగా చెప్తా, బట్టలు ఇప్పి ఉరికి ఉరికి కొడతా, బరాబర్ చెప్తున్నా. పూజా హరికృష్ణ విషయంలో వస్తే ఇది పయ్యావుల సందీప్ యాదవ్ సవాల్, కుల్లా చెప్తున్నా.
అంటే ఇప్పుడు చక్రధర్ గౌడ్ కూడా కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతున్నాడు. చక్రధర్ గౌడ్ గారే ఆ ఫోటోను మార్పింగ్ చేశారని మీ దగ్గర ఆధారాలు ఏమున్నాయి?
చక్రధర్ పిఏ డ్రైవర్ ఇద్దరు సాయి, ఇంకా వేరే ఇద్దరు ముగ్గురు పేర్లునే వాళ్ళే బాజాప్తా గ్రూప్లలో ఫార్వర్డ్ చేసారు. అంటే వితౌట్ పర్మిషన్, చక్రధర్ పర్మిషన్ లేకుండా వాళ్ళకి చేసే దమ్ము లేదు. వాడిని చెప్తేనే చేసిర్రు వీళ్ళు, హండ్రెడ్ పర్సెంట్ అది క్లారిటీ. నిన్న కూడా అన్ని స్టేషన్ల పిటిషన్ జరిగింది, బాజాప్తా వాడే చేసిండు. మరి ఆయన చేసిండనే కదా ఇప్పటివరకు రెస్పాన్స్ లేదు. ఇప్పుడు ఆయన
అంటే సొంత పార్టీలో వండుకుంటేనే సొంత పార్టీ నాయకుల మీద అతను చేయాల్సిన అవసరం ఏముంది?
అదే పూజల హరికృష్ణ దినం దినం ఎదుగుతుండు, ప్రజల మనిషి అయిపోయిండు. అరే ప్రతి ప్రోగ్రామ్ సీసీ రోడ్లు, కొబ్బరికాయలు కొట్టుడు, ప్రతి ఒక్క ప్రోగ్రామ్ అన్నీ ఆయన్నే, అన్నీ ఆయన చేతులనే.
దాన్ని ఏమంటారు, రైతు పక్షాన, అన్ని ఇరిగేషన్ పక్షాన అన్ని విషయాలు అన్ని వండుకుంటున్నాడు కాబట్టి ప్రతి కార్యక్రమం ఆయన చేతిలో జరుగుతుంది కాబట్టి ఓర్వలేక చేస్తుండేవాడు.
అంటే చక్రధర్ గౌడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగుతుండు. ఆ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా కానీ మరి అతనే ఈ ఫోటోలు మార్పింగ్ చేసిందంటే మరి మీరు చర్యలు తీసుకుంటున్నారా లేదా?
మేము కూడా మా పార్టీ హైకమాండ్ పెట్టినాము. హండ్రెడ్ పర్సెంట్ చక్రధర్ గారు సస్పెండ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే పార్టీ కట్టుబాట్లు ఎవ్వడు పార్టీ కట్టుబాట్లను ఎవడైనా దాటితే పార్టీ సహించదు. అది ఎవరైనా కానీ, అది నేను కానీ చక్రధర్ గారు కానీ ఎవరైనా కానీ, వాడు ఆ లిమిట్స్ దాటిండు, హండ్రెడ్ పర్సెంట్ వాని మీద యాక్షన్ జరుగుతుంది.
అంటే సొంత పార్టీ నాయకులనే వాడు వీడు అనే కాన్సెప్ట్తో మీరు మాట్లాడుతున్నారు.
అంటే ఆయనకు సొంత పార్టీ అని నువ్వు అంటున్నావు బరాబరే భయ్యా. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ని ఆయన మార్ఫింగ్ చేసి ఆయనని బ్యాట్ చేస్తే మేము ఎట్లుకుంటాం? బాజాబ్తా చెప్తున్నా, వానికే చెప్తున్నా, చక్రధర్ గౌడ్కే చెప్తున్నా, బాజాబ్తా చెప్తున్నా. మళ్ళీ ఒకసారి ఇట్లాంటివి చేస్తే మాత్రం సిద్దిపేట ఉరికి చురిచి కొడతా. నిన్న కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, బరాబర్ అంట.
అంటే కాంగ్రెస్ పార్టీలో వర్గాలు అనేటివి కొనసాగుతున్నాయి.
అదే ఇదే చిల్లర వర్గం వీడు, వీడు చిల్లర వేషాలు చేసుకుంటా చిల్లర కథలు పడుతుండు. పార్టీ అధిష్టానం ఏం చెప్తుంది ప్రతి ఒక్కరికి ఒక లైన్లో వర్క్ చేసుకుంటా పోండి అని చెప్తుంది. ఇట్లాంటి చీప్ రాజకీయాలు చేసేటోళ్ళ వల్ల పార్టీ పేరు ఖరాబ్ అవుతుంది. ఇట్లాంటి చేసే వల్ల మేం పర్ఫెక్ట్గా వర్క్ చేస్తున్నాం పూజారి కృష్ణతోని. పూజారి కృష్ణ కూడా పర్ఫెక్ట్ ప్రజల పక్షాన ఉన్నాడు, బరాబర్ వర్క్ చేస్తుండు. మేము కూడా బరాబర్ ఆయన వెనకాల ఉంటాం, బరాబర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం. నెక్స్ట్ రాబోయే ఎలక్షన్లో కూడా పూజారి కృష్ణ రిజల్ట్ మేము చూపిస్తాం.
కాంగ్రెస్ పార్టీలో ఉంటూ ఎవరైనా సరే ఏదైనా ఈ కా ఎవరైనా సరే ఏ చెడు అలవాట్లైనా సరే దేనికైనా సరే కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ ఎలాంటి అసమర్థాలు ఏదైనా ముందు తీసుకొచ్చినా కానీ మా ఇన్ఛార్జీల మీద కానీ ఏదన్నా చేయాలని చూసినా కానీ మేము చూసి ఊరుకోలేము. ఎవ్వరు ఇలా ఫోటోలు మార్పిడింగ్ అయినా ఇంకా ఇన్ఛార్జీలను తిట్టడమైనా దానిపైన కూడా మేము మేము కంపల్సరీ స్పందిస్తాం, హైకమాండ్కి ఫిర్యాదు చేస్తామని పయ్యావుల సందీప్ గారు చెప్తున్నారు. కెమెరా పర్సన్ అంజితో రాజేష్, mana karthavyam, Siddipet.